Hello hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా దసరా పండుగ శుభాకాంక్షలండి. ఈ రోజుల్లో చాలామంది నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు కదండి. నిద్రలేమి సమస్య అంటే పడుకోగానే నిద్ర రాదు. కాసేపు మొబైల్ చూద్దామా అనుకుంటాం, మొబైల్ చూసినా నిద్ర రాదు. నిద్ర లేకపోతే ఏంటంటే బాగా హెడేక్ వస్తుంది, అన్ఈజీగా ఉంటుంది, ఏ పనిలో కూడా మనము కాన్సన్ట్రేట్ చేయలేము. ఈ సమస్య మీకు ఉందా? అయితే ఈ రెమెడీ మీకోసమేనండి. నిద్రలేమి సమస్యతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే అండి, పడుకునే ముందుగా అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందుగా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ తీసుకుని ఒక టూ త్రీ డ్రాప్స్ అరచేతిలో వేసుకుని టూ ఫింగర్స్ తోటి క్లాక్ వైజ్లో యాంటీ క్లాక్ వైజ్లో నిదానంగా మసాజ్ చేయాలన్నమాట. అలా ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసిన తర్వాత కోకోనట్ ఆయిల్తో మసాజ్ చేస్తున్నాం కాబట్టి ఆ కంటిలోని వేడంతా కూడా ఈ ఆయిల్ లాగేస్తుందండి. మనం ఇలా మసాజ్ చేసేటప్పుడు ఎంత వేడి వస్తుందోనండి, చాలా ప్రశాంతంగా ఒక టెన్ మినిట్స్లో మనమైతే నిద్రపోతాం. అంత ప్రశాంతంగా మార్నింగ్ లేచేసరికి అయితే చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అంతేకాదండి, మనము వర్క్ వల్ల కానివ్వండి, పొల్యూషన్ వల్ల కానివ్వండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్కువగా టీవీగా చూడటం వల్ల కానివ్వండి, లేదా మొబైల్ ఎక్కువగా చూడటం వల్ల కానీ, మనం ఎక్కువగా రీడింగ్ చేయడం వల్ల ఇలా ఏంటంటే స్ట్రెస్ ఫీల్ అయ్యి కంటి చుట్టూ మనకి నల్లటి చారికల్లాగా నల్లటి వలయాల్లాగా ఏర్పడతాయి కదా. మనము ఈ కోకోనట్ ఆయిల్ ఏదైతే ఉందో దాన్ని ప్రతిరోజు అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మనము డైలీ ఇలా అప్లై చేసామనుకోండి, కంటి చుట్టూ ఉన్న ఆ చారికలు నల్లటి వలయాల్లాగా ఉంటాయి కదా, అవి కూడా పోతాయండి. ఇది నిజంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అండి. ఈ టిప్పు ఒకసారి మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Please like, share, subscribe.